వేద మంత్రములని నీటిని అభిమంత్రణ చేసినటువంటి మాత్రము చేతనే ఆ తీర్థములోకి సర్వదేవతలందరూ కూడా వస్తారు అని చెప్పేసి వేదం యొక్క ప్రమాణం. అందుకని కుంభ ఆరాధనాన్ని మనము జరుపుకున్నాం. తదుపరి మండల ఆరాధన. దాని కింద ఒక బియ్యాన్ని పోసాం కదా, బియ్యంలో ఒక మండలాన్ని నిగిస్తాం. అంటే ముందు భూమిని తాకి నమస్కారం చేసుకోవడం, ఆ తర్వాత పసుపుతోటి అష్టదళ పద్మాన్ని లిఖించడం, ఆ తర్వాత వస్త్రాన్ని వేయడం, వస్త్రం మీద బియ్యాన్ని పోయడం, బియ్యం మీద మళ్ళీ అష్టదళ పద్మాలను లిఖించడం, దాని మీద వివిధ దేవతలని ఆవాహన చేయడం అనేటువంటి ఆరాధనని జరపడము మండల ఆరాధన అని అంటాం. ఆ తర్వాత జరగబోయేది యజ్ఞ ఆరాధన. ఈ యజ్ఞ ఆరాధన అత్యుత్తమమైనటువంటి ఆరాధన. స్వామిని బింబరూపకంలో కానివ్వండి, కుంభరూపకంలో కానివ్వండి, మండల రూపకంలో కానివ్వండి, ఈ మూర్తులలో ఆవాహన చేసినటువంటి రామచంద్రమూర్తినంతా కూడా ప్రత్యక్షంగా తీసుకొని వచ్చి యజ్ఞ ఆరాధనలోకి ఆవాహన చేసుకుంటారు. ఇప్పుడు ఏమవుతుంది? రామచంద్రమూర్తి యజ్ఞంలో ప్రత్యక్ష మూర్తి అయి మనం ఇచ్చేటువంటి ద్రవ్యాన్ని ఏ ఏ మంత్ర దేవత యొక్క మంత్రాన్ని మనము స్మరణ చేసి రామాయ ఇదం నమమ అని అంటామో ఇది రామచంద్రమూర్తికి చేరుతుంది అని చెప్పేసి ఆ అగ్ని భగవానుడైనటువంటి వాడు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి.